ఎక్కువ మసాలాలు వేసేసి హడావిడి చేయకుండా సింపుల్గా అండ్ ఈజీగా అయిపోయే mushroom and peas curry recipe చెప్పనా? ముందు దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక నాలుగు లవంగాలు వేసుకొని రెండు మూడు చెక్క ముక్కలు వేసుకొని కర్రీకి సరిపడా ఆనియన్, నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ని చాప్ చేసేసి ఒక వన్ మినిట్ చెక్క లవంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక ఇంచ్ అల్లం ముక్క, రెండు మూడు వెల్లుల్లి తీసుకొని ఫ్రెష్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితేనే ఎందుకో బాగుంటుంది అనిపిస్తుంది కదా, మంచి స్మెల్ వస్తుంది, కర్రీకి కూడా టేస్ట్ వస్తుంది అనిపిస్తుంది. ఆనియన్ ఫ్రై అవుతున్నప్పుడే కొంచెం పసుపు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అల్లం వెల్లుల్లిపాయ వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది కదా, అంతవరకు ఫ్రై చేయాలి, లేకపోతే కూర అంత బాగోదు. దీంట్లోకి ముందే కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని అలాగే పీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ బటన్ మష్రూమ్స్ తీసుకున్నాను. చిన్నవి చిన్నవిగా ఉన్నవి రెండుగా, పెద్దవిగా ఉన్నవి నాలుగుగా కట్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇక్కడ పీస్ ఫ్రోజన్ దొరుకుతాయి, సో నేను అవే తీసుకున్నాను. ఫ్రెష్ అంతగా దొరకవు నాకు, అవే నేను డీఫ్రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఫ్రై అయిన అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మష్రూమ్స్ని యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోండి. ఓపెన్ ప్యాన్లోనే ఫ్రై చేయండి. మొత్తం కలిసేలా కలిపిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేయండి. మొత్తం కలిసిన తర్వాత దాంట్లోకి గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసి మూత పెట్టుకోండి. దీంట్లో నుంచి వాటర్ ఊజ్ అవుట్ అవుతూ మగ్గుతూ ఉంటుంది. అలా మగ్గిన తర్వాత కొంచెం కారం వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. మొత్తం కలిపేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టేయండి. ఆల్రెడీ మష్రూమ్లో నుంచి గ్రీన్ పీస్లో నుంచి వాటర్ వచ్చి మగ్గుతూ ఉంది కదా, దీనికి అంత ఎక్కువ వాటర్ ఏమీ పట్టదు. నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి.
ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో స్టవ్ ఆఫ్ చేస్తున్నాం అన్నప్పుడు కరివేపాకుని వేసుకోండి. ఇలా వేసుకుంటే కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందు వేసే కన్నా కట్టేసే ముందు కరివేపాకు యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా కూర దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.